ఇప్పుడు తెలుస్తుందా నీకు ఆ నొప్పి ఏంటో? ఆ బాధ ఎలా ఉంటుందో ఇప్పుడు అనుభవిస్తుందా? మరి నువ్వు చేసినప్పుడు అరే మా నాన్నంత వయసు కదా, పిల్లనిచ్చిన మామని మీద నేను చేయి చేసుకోకూడదని ఆ జ్ఞానం నీకు అప్పుడు లేదు కదా, ఇప్పుడు కలుగుతుందా? మామననే ఇలువ లేకుండా పైకి దూకుతున్నావు అని చెప్పేసి అని అంత బాధపడుతున్నావే, ఆ రోజు నువ్వు చేసిన పనేంది? ముందు ఆలోచించాలి, మనం ఏది చేస్తే దేవుడు మనకదే రివర్స్ ఇస్తాడని నువ్వు ఆ రోజు ఆలోచించలా. ఒక్క వయసు అయిపోయిన ఆయన మీదకు దూకావు. నువ్వు ఇప్పుడు అహంకారంలో ఉండవు నువ్వు అప్పుడు. ఇప్పుడు ఆ పెద్ద ప్లేస్లోకి నువ్వు వచ్చావు, నీ ప్లేస్లోకి నీ అల్లుడు వచ్చాడు. ఆ నొప్పి అనేది గుండెల్లో గుచ్చుకుంటుంటే ఎలా ఉందో తెలుసా? అయినా ఎవరైనా కానీ కొడుకులకు కానీ కూతుర్లకు కానీ సెంటు భూమైనా ఇస్తారు. కానీ నువ్వు ఎదవ, పూర్తిగా ఎదవ, బిడ్డలకి ఏం లేకుండా అమ్ముకున్నావు. ఆ పెద్ద మనిషికి ఈ ఎదవకి ఎంత తేడా ఉందో.